భారతీయ లలిత కళల్లో భారతీయ లలిత కళల్లో నాట్యశాస్త్రం చాలా గొప్పదైనటువంటి కళ. సంగీతము, నృత్యము, నాట్యము ఇవన్నీ చాలా గొప్పదైనటువంటి కళలు. ఈ కళల యొక్క పరమార్థం ఏమిటంటే పరమాత్మను, పరబ్రహ్మ ఉపాసనే ఈ లలిత కళల యొక్క పరమార్థం. ఎందుకంటే మిగతా కళలన్నీ నేర్చుకుంటే వస్తాయి, ఇవి జన్మతః రావాలంటే పూర్వజన్మ పురాకృత పుణ్యం చేత సాక్షాత్తుగా ఆ నటరాజస్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం, శివానుగ్రహం చేత రావాల్సినటువంటి విద్యలు తప్ప మనం కొత్తగా నేర్చుకుంటే వచ్చేవి కావు. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం మరి శ్రీమతి సత్యా ప్రదీప్ గారు మన న్యూయార్క్ మహానగరంలో, ఈ న్యూయార్క్ రాష్ట్రంలో, అమెరికా దేశంలో చాలా సుప్రసిద్ధులైనటువంటి నాట్యశాస్త్రంలో వారు విదుషీమణి, ఎంతో మంది శిష్యులని తయారు చేశారు. మేము అనేక కార్యక్రమాలు మమ్మల్ని కూడా ఆహ్వానించారు. మనకు ఇక్కడ ఉన్నటువంటి ఆడిటోరియం, ఫ్లషింగ్ టెంపుల్ ఆడిటోరియం కానివ్వండి, ఇంకా అనేక చోట్ల శిష్యుల చేత అరంగేట్ర ప్రోగ్రాం చేయించారు. వారు మంచి ఒక గురువుగా అనేక మందికి మార్గదర్శనం చేస్తూ అనేక మందికి ఈ నాట్యశాస్త్రాన్ని, ఇటు భరతనాట్యము అటు కూచిపూడి, ఇవి రెండు కూడా మన ప్రాంతంలో మనకు దక్షిణ భారతదేశంలో చాలా ప్రధానమైనవి. నిజంగా నాట్యానికి దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం, పశ్చిమ దేశాలను సంగీతానికి లేవు. బాలమురళీకృష్ణ గారు చెప్పినట్లు మనం మాట్లాడే ప్రతి మాట కూడా మ్యూజిక్ అని చెప్పారు. అంటే మాట్లాడే ప్రతి అక్షరం, ప్రతి శబ్దం, ప్రతి పదం, వాక్ అనేది ఒక సంగీతాత్మకం. సాక్షాత్తుగా మహాసరస్వతి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనం మాట్లాడగలుగుతాం, చూడగలుగుతాం, రాయగలుగుతాం, ఆలోచించగలుగుతాం. ఇవన్నీ కూడా ఆ భగవతి యొక్క అనుగ్రహం. అందుకే కాళిదాస మహాకవి కూడా చెప్పాడు, నాట్యం భిన్న రుచేర్ జనస్య బహుధా ప్యేకం సమారాధనం అని చెప్పి. నాట్యానికి అందరూ ఆకర్షితులవుతారు, ఎందుకంటే అందరికీ కూడా అర్థమవుతుంది. పాండిత్యం కొంతమందికి అర్థమవుతుంది. సంగీతం అనేది ఏకం ఆపాత మధురం అన్యద్ ఆలోచనామృతం అని చెప్పి రెండు కూడా సరస్వతి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలుగా ఈ సందర్భంగా మన హిక్స్విల్ సాయి మందిరంలో డాక్టర్ నోరి దత్తాత్రేయుడు గారు స్థాపించినటువంటి ఈ మందిరంలో ఇవాళ కార్తీక సోమవారం సాక్షాత్తుగా శంకరుడికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం విశేషంగా జరిగింది. ఇవాళ స్వామికి శంకరుడు అంటే నటరాజస్వామి. మనం కలి కదిలేటువంటి ప్రతి కదలిక కూడా నటరాజస్వామి యొక్క తాండవం. అటు మరి లాస్యమని తాండవం అని నాట్యంలో మనకు చాలా నవరసాలను పలికించాలట. శృంగార హాస్య కరుణా రౌద్ర వీర భయానకాహ బీభత్సాద్భుత సంజ్ఞౌ చేత్యష్టౌ నాట్యే రసాస్మృతాహ అని చెప్పి భరతనాట్య శాస్త్రంలో శ్లోకం ఇది. భరత మహాముని చెప్పాడు. ఈ తొమ్మిది రసాలను పలికించాలి. ఆ కన్నుల్లో కానివ్వండి, ముద్రల్లో కానివ్వండి, హావభావాల్లో కానివ్వండి, మనకు అర్థం కావాలి. నిజంగా అంత గొప్పదైనటువంటి ఇవాళ మామవతు శ్రీ సరస్వతి అని చెప్పి హిందోళ రాగం అంతే కదమ్మా, హిందోళ రాగంలో మైసూరు వాసుదేవాచార్య స్వామి వారి కృతిని ఇక్కడ స్వామివారికి సమర్పణ చేశారు. ఈ సందర్భంగా సత్య ప్రదీప్ గారికి, ప్రదీప్ గోపాలకృష్ణ గారికి, వారి కుటుంబానికి పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి వారు ఇంకా అనేక మంది శిష్యులను తయారు చేసి ఈ నాట్య రంగంలో ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలి. ఇప్పటికే వారు ఈ దేశంలోని అనేక మంది అనేక ప్రముఖుల చేత సత్కారం పొందారు, అనేక మంది చేత. ఇంకా వారి శిష్యులకి ఈ వ్యాప్తి చేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి, ఆ అమ్మవారు వారికి ఆ శక్తిని ప్రసాదించాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ స్వస్తి ప్రజాభ్యః. జై శ్రీరామ్.
విషయం.